ప్పసరం మడత కాజా అది చాలా సింపుల్గా మీరు ఇంట్లో చేసుకునే విధంగా కూడా నేను చేర్చి చూపిస్తాను ఇందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను ఈ మడత కాజా కానీ కొన్ని స్వీట్లకు కానీ పిండి అయితే చాలా బాగుంటుందండి చెంచా సోడా పొడి పావు చెంచా ఉప్పు ఒకే ఒక చెంచా నెయ్యి వేసుకుందామండి ఇప్పుడు ఇదంతా ఈ నెయ్యి ఉప్పు సోడా పొడి మొత్తం పిండిలో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి ఇదిగో చూసారా కలిపిన తర్వాత ఇలా ఉండగట్టాలన్నమాట అప్పుడు పర్ఫెక్ట్గా మనం దీన్ని కలుపుకున్నట్టు లెక్క కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ పిండి బాగా కలుపుకోవాలండి ఈ పిండిని మనం లూజుగా కాకుండా గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలండి ఇదిగో చూసారా ఈ విధంగా రెండు మూడు నిమిషాలు బాగా మాలిక్ చేసి గాలిపోకుండా ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుంటాం ఇప్పుడు కడాయి పెట్టుకొని కప్పున్నర పంచదార వేసుకుని సగం కప్పు నీళ్లు పోసుకుని చక్కగా మరగనిద్దాం చూస్తున్నారు కదండీ బాగా మరుగుతుంది కదా ఇప్పుడు యాల పొడి కూడా వేసుకుని ఒక్కసారి అలా కలుపుకుందాం ఇలా మరుగుతున్నప్పుడు సగం నిమ్మకాయ ముక్క కూడా పిండుకుందాం ఉదురుపాగం కాకుండా లేత తీగపాకం వచ్చే లెక్కే మనం తయారు చేసుకోవాలి ఈ విధంగా లేతపాకంగానే ఉండాలి ఇప్పుడు దీన్ని తీసి కింద పెట్టేసుకుందాం పిండి నానబెట్టుకున్న అరగంట అయింది కదండి ఇప్పుడు తీసి ఒక రెండు మూడు నిమిషాలు మాలిష్ చేసుకుందాం ఓకే ఇలా మాలిష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాం ఇప్పుడు ముందుగా పిండి చల్లుకొని ఒక ముద్ద తీసుకుని ముద్దనే చక్కగా ఒక చోట లావు ఒక చోట పలచగా ఉండకూడదు కొంచెం నెయ్యి వేసుకుని ఆ షీట్ అంతా పట్టించుకోవాలి ఇలా మనం షీట్ రెడీ చేసుకున్న తర్వాత స్క్వేర్ టైప్లో కోసుకోవాలా అంటే నాలుగు పక్కలు ఉన్న అంచులు కోసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి అవి మనకు ఉపయోగపడతాయండి మారయదు తర్వాత వెంటనే పిండి కూడా చల్లుకోవాలన్నమాట షీటు మొత్తం ఇప్పుడు ఒక చివరి నుంచి పిండి చల్లుకుంటూ చక్కగా రెండు చేతులతో రౌండ్గా అంటే రోల్ లెక్క మడత పెట్టుకుంటా రావాలన్నమాట మనం పక్కన పెట్టుకున్న అంచులను కూడా చక్కగా మధ్యలో బేర్చుకుని చూస్తున్నారు కదా ఇదే విధంగా రోల్ లెక్క పిండి చల్లుకుంటూనే చుట్టుకోవాలన్నమాట ఇలా మొత్తం రోలు చుట్టేసుకున్న తర్వాత పైన అలా పిండి వేసి రెండు చేతులతో చక్కగా ఇలా సమానంగా సర్దుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కరెక్ట్ కట్ చేసుకోండి ఒకే సైజులో కట్ చేసుకోవాలండి ఇదిగో ఇంతే ఈ విధంగా అన్ని కట్ చేసుకోవాలి మన చూపుడు వేలతో ఇలా మెల్లగా పైన అలా నొక్కి తర్వాత చపాతి కర్రతో ఇదిగోండి ఈ విధంగా పై పైన ఇలా అనుకుని అన్నీ తీసి ఒక ట్రేలో వేర్చుకోవాలి ఇలాగే ప్రతి ముద్దని షీట్ లెక్క తయారు చేసుకుని నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం అన్నీ చేసి ఇదే విధంగా చక్కగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి అంతేనండి ఇదే విధంగా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుందాం నేను చెప్పేది గుర్తుంచుకోండి నూనె మాత్రం పూర్తిగా మరగకూడదండి నలభై శాతం మాత్రమే వేడెక్కాలి అప్పుడే కాజాలు ఒక్కటొక్కడుగా తీసుకుని ఆ నూనెలో వదలాలన్నమాట చూసారా ఎలా పైకి లేస్తున్నాయో ఇలా అన్నీ పైకి లేచిన తర్వాత రెండు పక్కల అటు ఇటు ఒకే కలర్ వచ్చేటట్టుగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలన్నమాట సన్న మంట పెట్టుకుని పాకం మాత్రం వేడి చేసుకుంటూనే ఉండాలి పాకం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే నూనెలో నుంచి కాజాలు తీసి పాకులో వేసేయాలన్నమాట ఇదిగో చూస్తున్నారు కదా కాజాలు ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి పాకులో వేసేసుకుందాం ఇవి పంచదార పాకంలో ఇలా నానుతూ ఉండగానే మనం వాయి కాజాలు నూనెలో కాల్చుకుందాం ఇవి కారటానికి పావుగంట పట్టుద్దండి ఈ పావుగంట లోపల పక్కన పాకంలో వేసిన కాజాలు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి అన్నమాట ఇప్పుడు ఈ పాకంలో ఉన్న కాజాలని తీసి వేరే బేసిన్లో వేసేసుకుందాం మడత కాజాలు తలతడా ఎలా మెరిసిపోతున్నాయో తలతళ మెరిసే తాపేశ్వరం మడత కాజాలు రెడీ అనమాట నేను చెప్పిన మెదర్మెంట్ తో చేసుకుంటే ఖచ్చితంగా అరవై పీసులు వస్తాయండి ఈ అరవై పీసుల్లో ఇంటి పక్క వాళ్ళకి ఐదు మీ స్నేహితులకు అయిదు పిల్ల ఆ పీసు అందరూ కలిసి తినొచ్చు అనమాట ఐదు హ్యాపీగా అందరూ పంచుకుని తినొచ్చు అనమాట మరి నేను కూడా టేస్ట్ చేయనా అబ్బా చాలా బాగుందండి టేస్ట్ మాత్రం పైన కరకరలాడుతుంది లోపల జ్యూసీగా మెత్తగా ఉంది పాకం మాత్రం బాగా తాగింది చాలా రుచిగా ఉంది